దేవుడు ఎందుకు మనకి కొత్త విషయాలను నేర్పించాలనుకుంటున్నారు? ఏదైనా కొత్త విషయం నేర్చుకుంటున్నప్పుడు చాలా ఈజీగా ఉంటుందండి, చాలా కష్టంగా ఉంటుంది కదా. ఎందుకు మరి ఆ స్థితి మనకి ఎందుకు తీసుకురావాలి దేవుడు? మనం బాధపడడం, కష్టపడడం, మనం ఎంత దుఃఖించడం, మనం చాలా స్ట్రగుల్ అవ్వడం దేవుడికి ఇష్టమా అండి? మరి ఎందుకు దేవుడు ఆ విధంగా మనల్ని తీసుకెళ్తున్నాడు? ఒక విలువలేని దావీదుకు యుద్ధాన్ని నేర్పించి విలువిచ్చిన దేవుడు, ఎవ్వరు నడవని త్రోవలో నోవాహును, మోషేను, ఆ యొక్క సౌలును పౌలుగా చేసిన దేవుడు, ఆ విధంగా నేర్పించిన దేవుడు ఎందుకు నేర్పించాలనుకుంటున్నాడో తెలుసా? నీ కోసమే, నీ యొక్క ఆశీర్వాదం కోసమే, నువ్వు ఆశీర్వదింపబడాలని. అంతేకాదు, నువ్వు నేను కొంతమందికి ఆశీర్వాదకరంగా ఉండాలి అని దేవుడు నేర్పించాలనుకుంటున్నాడండి. దేవుడు నేర్పించాలనుకుంటున్నాడు. ఆ యొక్క సౌలుని దేవుడు నేర్పించాడండి వాక్యం ఎలా చెప్పాలి. ఆ యొక్క జైల్లో ఉన్నప్పుడు కూడా, పౌలు శీలలు జైల్లో ఉన్నప్పుడు కూడా కీర్తనలు పాడారు. ఎంత విశ్వాసంతో ఉండాలి అన్నీ నేర్పించాడు. పత్రికలు రాశాడు. ఒక ప్రాంతంలో ఉన్న ఇంకో వారిని ఇంకొక ప్రాంతంలో ఉన్న సంఘాన్ని బలపరచాలి, ఏ విధంగా బలపరచాలో దేవుడు సౌలు ద్వారా సౌలుకి నేర్పించాడు. ఎందుకు నేర్పించాడో తెలుసా? తను దేవుడి దృష్టిలో ఆశీర్వదింపబడమే కాదు అండి, కానీ కొంతమందిని తను దేవుడు వైపు తిప్పాలని, కొంతమందికి తను ఆశీర్వాదకరంగా ఉండాలి అని దేవుడు మనకి కొత్త విషయాలు నేర్పించాలనుకుంటున్నారు. ఆయన ఏ స్థితి గుండా నిన్ను నన్ను తీసుకెళ్తున్నాడో, నువ్వు ఇది నేర్చుకో, నువ్వు ఇది నేర్చుకో అని అనినప్పుడు ఏమీ లేదు, ఒక క్వశ్చన్ చెప్పకుండా, ఎదురు చెప్పకుండా, మన హృదయంలో ఎటువంటి ఆలోచన లేకుండా నువ్వు నేర్చుకోగలిగితే నువ్వు ఆశీర్వదింపబడతావు. నీ ద్వారా కొంతమంది ఆశీర్వదింపబడతారు. అంతేకాకుండా ఆయన చిత్తంలో నువ్వు ఉన్నావు కనుక అనేక మంది ఆయన వైపు తిరగడానికి నిన్ను ఒక గొప్ప సాధనంగా వాడుకుంటాడండి దేవుడు. ఆయన కొన్ని విషయాలు నేర్పించాలనుకుంటున్నారు నిన్ను. నేర్చుకోవడానికి నువ్వు సిద్ధమా? అయ్యో నాకు ఇది రావట్లేదు, నేను ఇక్కడితో ఆగిపోతాను, నా వల్ల కావట్లేదు, నేను వేరే వాళ్ళ మీద ఆధారపడిపోతాను. అది కాదండి. దేవుడు శక్తితో ఏ విధంగా దావీదు యుద్ధాన్ని చేశాడండి. ఆ 40 రోజులు వణికిపోతుంటే బీతిల్లిపోయారు, భయపడిపోయారు అందరూ. సౌలు ఇశ్రాయేలు సైన్యం అంతా భయపడిపోయారు. అటువంటి భయపడుతున్న ఆ యొక్క గొల్యాతును దావీదు విశ్వాసంతో ముందుకెళ్ళినప్పుడు దేవుడు ఈ విధంగా వెయ్యి, ఈ విధంగా గొల్యాతుకి తల మీద కొట్టు, ఈ విధంగా అన్నీ నేర్పించి కదండి విజయాన్ని ఇచ్చింది. మనము ముందు నిలబడితే దేవుడి యొక్క బలమైన హస్తము మనతో ఉండి ఆయన యొక్క ఆలోచన మన హృదయంలో ఉంచి మనకన్నీ నేర్పిస్తాడండి. నువ్వు ఒక గృహిణివా, ఇప్పుడు నీకు ఆర్థిక ఇబ్బందులు ఉంటాయి, నీ యొక్క సమస్యలు ఉంటాయి, నీ యొక్క బాధలు ఉంటాయి, ఆరోగ్య విషయంలో కానీ, ఆర్థిక విషయంలో కానీ, పిల్లలు మాట వినకపోవడంలో కానీ, కానీ ఈ సమయంలో నువ్వు దేవుడి వైపు చూడు. ప్రభా నాకు నేర్పించయ్యా, నేను పిల్లల్ని ఏ విధంగా పెంచాలో నాకు నేర్పించు, ఈ యొక్క ఆర్థికాన్ని ఏ విధంగా, తక్కువగానే ఉంది నాకు ఆర్థికం, కానీ ఈ తక్కువలో నేను ఏ విధంగా నా ఇంటినంతటిని నేను హ్యాండిల్ చేయాలి, ఇంటినంతటి నేను సమకూర్చుకోవాలో నాకు నేర్పించు అని నువ్వు ఆ విధంగా కొన్ని విషయాలు నువ్వు ఆయన సన్నిధిలో అడిగి నేర్చుకున్నట్లయితే నువ్వు కొన్ని రోజుల తర్వాత నువ్వు ఆశీర్వదింపబడిన తర్వాత అనేక మందికి నువ్వు సలహాలు ఇచ్చే స్థితిలో ఉంటావండి. నువ్వు ఉద్యోగం చేస్తావా? ఉద్యోగంలో ఇప్పుడు ఎంత టెక్నాలజీ వచ్చిందండి, అంత ఆన్లైన్ అయిపోయింది. ఒక 10 years back, ఒక 5 years back, ఒక 15 years back ఉన్న ఆ యొక్క మాన్యువల్గా అంత వర్క్ జరిగేది. కానీ ఇప్పుడు ఏం జరుగుతుంది, అంతా కూడా ఆ యొక్క ఆన్లైన్ జరుగుతుంది. చాలామంది ఒక 20 years, 20 సంవత్సరాలు, 25 సంవత్సరాలు ఆ యొక్క అటువంటి ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు ఈ యొక్క టెక్నాలజీకి ముందుకు వెళ్ళలేకపోతున్నారు. భయపడొద్దండి, బాధపడొద్దు. దేవుడు నేర్పిస్తాడు, నేర్చుకోవడానికి మొదలు పెట్టండి. ఆయన శక్తితో ఆయన యందు విశ్వాసం ఉంచి, ప్రభా నువ్వు ఈ స్థితిలో ఉంచావు అంటే నువ్వు నాకు నేర్పిస్తావు కాబట్టి నువ్వు నన్ను ఈ స్థితిలో ఉంచావు. నీ యొక్క జ్ఞానంతో నేను నేర్చుకోవాలి ప్రభా. ఆ యొక్క టెక్నాలజీ, ఆ యొక్క అంత మాన్యువల్గా వర్క్ జరిగేది, కానీ ఇప్పుడు నేను నేర్చుకోవాలి అని ఆ ఉద్యోగంలో కూడా నువ్వు ముందుండాలని దేవుడి దగ్గర నేర్చుకో. దేవుణ్ణి అడిగి నేర్చుకోగలిగితే దేవుడు కార్యం చేస్తాడు. నువ్వు ఒక స్టూడెంట్వా, నీకున్న సబ్జెక్ట్స్లో అందరూ ఒక్కొక్క సబ్జెక్ట్లో ఒక్కొక్క ఎక్స్పర్ట్స్గా ఉంటారండి. ఒక్కొక్క సబ్జెక్ట్ ఒక్కొక్కరికి ఫేవరెట్గా చాలా ఇష్టంగా చదువుతూ ఉంటారు కదా. కానీ దేవుడు జ్ఞానంతో ప్రభువా నువ్వు నీ చిత్తానుసారంగా నీకు ఏ సబ్జెక్ట్ ఇష్టమో ఆ సబ్జెక్ట్లో, ఒక సబ్జెక్టే కాదు ప్రభా, నేను అన్ని సబ్జెక్ట్లో మంచిగా ఉండాలి, నాకు సహాయం చేయవా, నాకు నేర్పించవా అని నువ్వు అడగండి. నువ్వు ప్రార్థన చేసి ఆ యొక్క చదవడం మొదలు పెడితే ఆ యొక్క వ్యత్యాసాన్ని, ఆ డిఫరెన్స్ నువ్వే చూస్తావండి. నేర్చుకుందామండి. ఆయన పోలిన బోధకులు ఎవరున్నారండి ఈ లోకంలో? ఆయన దగ్గర మనకి తెలియని విషయాలను మనం ఎన్నో నేర్చుకుని మన చిత్తాన్ని ఆయనకి ఇష్టాన్ని మనం ఈ లోకంలో ఎందుకు సృష్టించబడ్డామో ఆయన చిత్తాన్ని నెరవేర్చడం కోసం మనం కొన్ని విషయాలు నేర్చుకోవాలి. కాబట్టి ప్రభా, నువ్వు ఏ చిత్తం కోసం నన్ను ఈ భూమి మీద ఉంచావో, ఏ చిత్తం కోసం నువ్వు నన్ను ఇంకా బ్రతికిస్తున్నావో, ఇటువంటి భయంకరమైన దినాలలో ఆ చిత్తాన్ని నెరవేర్చబడాలంటే నేను ఏమి నేర్చుకోవాలో నాకు నేర్పించు ప్రభా, నేను సిద్ధంగా ఉన్నాను ప్రభా అని నువ్వు అనగలిగితే దేవుడు నీకు ఎన్నో విషయాలు నేర్పించి ఆయన చిత్తాన్ని నీ ద్వారా నెరవేర్చుకొని అనేక మందికి నిన్ను ఆశీర్వాదకరంగా చేస్తాడండి. నేర్చుకుందామా? నేర్చుకోవడానికి నువ్వు సిద్ధమైన? తెలియని విషయాలను నేర్పించే దేవుడు. అందుకే యెషయా గ్రంథం 28వ అధ్యాయం 29వ వచనంలో మరొకసారి ఆ యొక్క వాక్యాన్ని చదువుకుందామండి. జనులు సైన్యముకు అధిపతి యెహోవా చేత దానిని నేర్చుకుందురు. ఆశ్చర్యమైన ఆలోచన శక్తియు అధిక బుద్ధియు అనుగ్రహించువాడు ఆయనే. ఆశ్చర్యకరమైన ఆలోచన శక్తియు అధిక బుద్ధియు అనుగ్రహించువాడు ఆయనే. ఇంకా ఏ క్వశ్చన్ వద్దండి. నిన్ను అక్కడ ఉంచాడా, అదంతా నీకు నేర్పించడానికే ఉంచాడు. కాబట్టి ప్రభా నాకు అర్థం కావట్లేదయ్యా, నాకు కార్యం జరిగించు. నువ్వు ఇక్కడ ఉంచావు అంటే నేను నేర్చుకోవాలి. మనకి తెలియని విషయాలు నేర్పించే గొప్ప దేవుడు, గొప్ప బోధకుడు మనకున్నాడని ధైర్యంతో మన జీవితంలో ముందుకెళ్దాం. అది ఒక గృహిణిగా అయినా, ఒక ఉద్యోగస్తుడిగా అయినా, ఒక స్టూడెంట్గా అయినా దేవుడు తప్పకుండా నిన్ను ఒక ముందు స్థానంలో ఉంచి అనేక మందికి ఆశీర్వాదకరంగా చేస్తాడు.
మనం ప్రార్థన చేసుకుందామా అండి? సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, పరిశుద్ధాత్మదేవ యేసయ్యా, నువ్వు మాతో మాట్లాడిన విధానాన్ని బట్టి వందనాలు ప్రభా. నిన్ను పోలిన బోధకుడు ఎవరు ప్రభా? నీకు కోట్లాది వందనాలు. సర్వశక్తిమంతుడా, ఆశ్చర్యకరుడా ప్రభా, విలువ లేని దావీదుకు యుద్ధాన్ని నేర్పించి తండ్రి యేసయ్యా, ఆ ఇశ్రాయేల్ ప్రజలలో ప్రభా ఒక విలువిచ్చిన దేవా సర్వశక్తిమంతుడా ప్రభా, తెలియని త్రోవల్లో నీ బిడ్డలను నడిపించి సర్వశక్తిమంతుడా యేసయ్యా, ప్రతి విషయాన్ని నేర్పించావయ్యా. నోవహుకు నేర్పించావు ప్రభా యేసయ్యా, ఆశ్చర్యకరుడా, సౌలుకు నేర్పించావు సర్వశక్తిమంతుడా, మోషేకు నేర్పించావయ్యా. యేసయ్య, నువ్వు మాకు ఎందుకు నేర్పించాలి అనుకుంటున్నావంటే, మాకు తండ్రి యేసయ్య మేము బాధపడాలి, కష్టపడాలి కాదు, కానీ నీ చిత్తంలో మేము ఉన్నాము అని, నువ్వు నేర్చుకుంటే సిగ్గుపడవు అని మాకు తెలియజేయడం కోసమే ఈరోజు మాతో మాట్లాడుతున్నావు ప్రభా. మా ప్రభా, నీ సన్నిధిలో మేము అనేక విషయాలు, మేము తెలియని విషయాలు నేర్చుకొని సర్వశక్తి మంత్ర ఇంకా ఇంకా తండ్రి నీ చిత్తాన్ని ఈ లోకంలో నెరవేర్చే బిడ్డలుగా నువ్వు ఎందుకు ఆ జాబ్లో, ఎందుకు ఆ గృహంలో తండ్రి, ఎందుకు ఆ స్కూల్లో మమ్మల్ని ఉంచావో నీ సన్నిధిలో మేము మొరపెట్టి నేర్చుకొని సర్వశక్తి మంత్ర నీ జ్ఞానంతో మేము నింపబడి ఆశ్చర్యకరుడా అనేక మందికి ఆశీర్వాదకరంగా నువ్వు ఒక ఆశ్చర్యమైన ఆలోచనకర్తవు కదా ప్రభా యేసయ్య. మేము కూడా ప్రభా ఒక ఆశ్చర్యకరమైన స్థితిలో అప్పుడు ఈ విధంగా ఉండేవాడు, ఈ విధంగా నువ్వు అన్నీ నేర్చుకున్నావని ఒక ఆశ్చర్యకరమైన స్థితిని ప్రభా నీ కృపలో మేము పొందడానికి మాకు సహాయం దయచేసి ప్రతి ఒక్కరూ తండ్రి నీ సన్నిధిలో నేర్చుకునే వారు ఎవ్వరు కూడా సిగ్గుపరచబడడు అని తండ్రి మేము విశ్వసించి నీ కృపలో మేము ప్రతి విషయాన్ని నేర్చుకొని ఇంకా ఇంకా ఈ లోకంలో నీ యొక్క బిడ్డలుగా తండ్రి అనేక మందిని నీ వైపు త్రిప్పడానికి, అనేక మందికి నీ యొక్క శక్తిని, నీ యొక్క సన్నిధిని ప్రభా, నీ యొక్క వెలుగును ప్రభా ప్రకాశింప చేయడానికి మాకు సహాయమును దయచేసి నీ కృపను అనుగ్రహించి నువ్వే కార్యం జరిగించగలరని నీ శక్తితో నీ గొప్ప కార్యంతో నింపి ప్రభా ఈ కార్యక్రమాన్ని ఎవరైతే చూస్తున్నారో ప్రతి ఒక్కరికి తెలియని విషయాలు, అయ్యో నాకు అర్థం కావట్లేదు అనుకుంటున్నారేమో ప్రభా యేసయ్యా, తెలియని విషయాలు నేర్పించి ప్రభా కార్యాన్ని జరిగించండి. నువ్వే సహాయంను దయచేసి నీ మీద విశ్వాసంతో దినదినము తండ్రి ఆ కార్యాలు వారు నేర్చుకొని నీలో అంటగట్టబడడానికి సహాయంను దయచేసి నీ గొప్ప కృపను అనుగ్రహించి నువ్వే సహాయంను దయచేసి నడిపించగలరని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. Amen, amen, amen. విన్నారు కదా అండి, తెలియని విషయాలు నేర్పించే దేవుడు మనకున్నాడు. కాబట్టి ఆయన సన్నిధిలో నువ్వు నేర్చుకుంటే ఎప్పటికీ నువ్వు సిగ్గుపరచబడవు. కాబట్టి ఆయన యందు విశ్వాసంతో ధైర్యంతో నువ్వు ముందుకు వెళ్ళు. దేవుడు నీకు ప్రతి విషయాన్ని నీకు జ్ఞానాన్ని ఇచ్చి నేర్పించి నిన్ను ఆ స్థానంలో, ఆ ఉంచిన స్థితిలో నిన్ను ఇంకా ఇంకా నిలబెట్టగల గొప్ప దేవుడు ఉన్నాడు. దేవుడు మిమ్మల్ని బహుగా దీవించును గాక. ఈ యొక్క కార్యక్రమం మీకు దీవెనకరంగా ఉన్నట్లయితే నీ యొక్క స్నేహితులకు, బంధువులకు ఈ యొక్క కార్యక్రమాన్ని పరిచయం చేయండి. ఈ యొక్క కార్యక్రమం మీకు దీవెనకరంగా ఉన్నట్లయితే నా కోసం ఈ యొక్క కార్యక్రమం గురించి ప్రార్థన చేయండి. దేవుడు అనేకమైన తెలియని విషయాలను ఆయన యొక్క విశ్వాసంతో ఆయన సన్నిధిలో నేర్చుకునే కృపను నీకు నాకు అనుగ్రహించును గాక.
Amen, amen.
యేసేనాశ్రయము, యేసేనాధారము, యేసేనాశ్రయము, యేసేనాధారము. నా కోట నీవే, నా దుర్గము నీవే, నా కాపరి నీవే. నా కోట నీవే, నా దుర్గము నీవే, నా కాపరి నీవే.